ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. జాయ్ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి హరే కృష్ణ. ఈరోజు భాగవతంలో మనం ఒక శ్లోకం తెలుసుకుందాం. ఇది భాగవతం 3వ స్కందము 25వ అధ్యాయంలో మనము 28వ శ్లోకము 27వ శ్లోకం అంతక్రితం తెలుసుకుందాం. ఏంటంటే మనస్సుని ఉపయోగించి త్రిగుణాలని అంటే మూడు గుణాలతో వచ్చే వాటిని విషయాలను వదిలేసి భగవంతుని స్మరిస్తూ, కృష్ణుడే భగవంతుడని స్మరిస్తూ ఈ జన్మలోనే మీరు నా సాంగత్యం పొందాలి భక్తులైన వాళ్ళని కృష్ణుడు చెప్పారు. ఇంకో శ్లోకం చూద్దాం. దేవాహుతిర్వాచ కాచిత్వా యుచిత భక్తి కీదృశీ మమ గోచర యయా పదం తే నిర్వాణ మంజాసాన్వాస్నవా అహం. భగవాన్ని ఆ వచనములను ఆలకించిన దేవాహుతిట్లు ప్రశ్నించెను, నీ పాదపద్మ సేవను నేను సులభంగాను శీఘ్రంగా పొందుటకు ఏ విధముగు భక్తిని వృద్ధి గావించుకోవాలనో కొనసాగించమను. భగవంతుడు ఏం చెప్పారంటే, నా భక్తి ఈ జన్మలోనే నన్ను చేరే విధమైన భక్తి చేయాలి, మూడు గుణాలకి సంబంధం లేకుండా అని చెప్పినప్పుడు దేవాహుతి అప్పుడు నీ చేరటానికి నీకు సంబంధించిన పాదసేవ ఏం చేయాలి, ఏ విధమైన భక్తి చేయాలి, నిన్ను చేరటానికి త్వరగా నీ దివ్యమైన ధామంలోకి వెళ్ళటానికి ఇక్కడ నిన్ను ముక్తి నిన్ను తెలుసుకుని నీకు సంబంధించిన జ్ఞానాన్ని ఇక్కడే పొందటానికి ఏ విధమైన భక్తిని చేయాలని మళ్ళా అడిగిందనమాట ఆమె. శీఘ్రమైన భక్తి, త్వరగా సులువైంది, శీఘ్రంగా సులువైంది అనమాట. ఇప్పుడు మనకు ఉదాహరణకి భగవంతుడు చైతన్య మహాప్రభు కలియుగం మానవులకి హరినామ సంకీర్తన యజ్ఞం చాలా సులువైంది, శక్తివంతమైంది. కావాలంటే మీరు చూడండి, మేము చాలా చోట్ల పల్లెటూరులో ఈ భక్తి భజన కీర్తనలు చేస్తూ వాళ్ళందరికీ జపమాలలు ఇచ్చినప్పుడు వాళ్ళందరూ జపం చేస్తూ ఒక నెల రెండు నెలలకే ఆశ్చర్యంగా వాళ్ళకున్న జీవనానికి సంబంధించిన అన్నిటికీ డిఫరెన్స్గా జీవిస్తారు. ఇప్పుడు ఒక వ్యక్తి బాగా నీసు తింటూ ఏదన్నా మాంసభక్షణం చేసే వ్యక్తి, మద్యపానీయాలకు సంబంధించిన వ్యక్తి, ఆ నీచమైన జీవనం గడుపుతున్న వ్యక్తి కూడా పవిత్రంగా జీవిస్తూ వాటికి సంబంధించిన అన్నిటినీ హేయంగా చూస్తూ చాలా పవిత్రమైన వ్యక్తిగా మారిపోతాడు. అంత స్పీడ్గా త్వరగా ఈ భగవన్నామం చేయటం త్వరగా మొదలు పెట్టాలి, కాలం వేస్ట్ చేయకూడదు. ఆ విధంగా మనం మొదలుపెట్టి చేస్తూ ఉంటే త్వరగా అతను ఇక్కడే అన్ని సిద్ధులను పొందుతాడు. మన కళ్ళ ముందు ఎంతోమంది చూస్తున్నాం, ప్రపంచమంతా ఎంతోమంది భగవన్నామం చేసి ఈ సాంప్రదాయాన్ని అనుసరిస్తూ, ఎందుకంటే భగవంతుడు ఏం చెప్తే అది శ్రేష్టమైంది, అది సులువైంది, శక్తివంతమైంది. అంతేగాని అరణ్యాలకు పోయి తపస్సులు చేసి, ఇప్పుడు అఘోరాలు అంటారు, ఎంతో ఘోరంగా శ్మశానాల్లో ఉండి శవాలను తింటూ, లేకపోతే హిమాలయాల్లోకి వెళ్ళి కఠినమైన తపస్సులు చేస్తూ, కఠినమైన తపస్సులు చేసిన వాళ్ళ యొక్క జీవితానికి సంబంధించిన ఏదన్నా కొంచెం లాభం పొందుతారు. కానీ ఇక్కడ హరినామం చేసి భక్తి చేస్తూ ఉంటే మనతో పాటు అందరినీ కూడా భక్తులుగా తయారు చేయొచ్చు, అందరి జీవితాలని పాపాలను కూడా నాశనం చేయొచ్చు. అంత శక్తివంతమైంది, అంత లాభకరమైంది. ఏదన్నా మనం విద్య చేసేటప్పుడు అంతా కూడా శక్తివంతంగా ఉండాలి. దానికి మన జీవితంలో మార్పు రావాలి, అది సరైన విద్య. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎంతో శుభం జరుగుతుంది. హరే కృష్ణ.